Hanuman Jayanti అని అంటే మా దగ్గర మామూలుగా ఉండదు. ఇక ఆ వేడుకలో ఊరేగింపు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఆ ఊరేగింపుని చూడడానికి నేను స్తవ్యనైతే వచ్చేసిన, మాతో పాటు మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా వచ్చేసారు. రాగానే నా కళ్ళు అయితే బయర్లు గమ్మినాయి, అంతమంది జనాలు. ఇక ఆ జనాలలో చిన్న చిన్న పిల్లలు అందరూ కూడా ఆంజనేయ స్వామి లాగా రెడీ అయ్యి వచ్చారు అనమాట. ఎంత క్యూట్గా అనిపించిందో. ఇక దాన్ని చూపిద్దాం మీకు అని చెప్పేసి ఈ వీడియో వేస్తున్నా.
అన్నిటికీ
అన్నిటికీ మించి ఈ వేడుక కోసం హనుమంతుల వారిని ఎంత చక్కగా అలంకరించారో. ఇంకా ఇక్కడ ఈ జనాల కోసము ప్రొటెక్షన్ కి పోలీసులు మామూలుగా రాలేదు, అంతమంది వచ్చారు అనమాట. జనాలు కూడా మరి అంతమంది ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటే కూడా డీజే సౌండ్స్, ఇంకో టీవీ ఛానల్ వాళ్ళు కవర్ చేయడానికి, అండ్ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం వాటర్, ఎందుకంటే సమ్మర్ కదా ముందే మేము కూడా మా బాటిల్స్ మేము తెచ్చుకున్నాం. ఇదిగో మా స్తవ్యం సిప్పర్ కూడా తెచ్చేసుకున్నాం అనమాట. ఎండలు మండిపోతున్నాయి, గాలి కూడా వస్తనట్లేదు. అయినప్పటికీ మళ్ళీ మళ్ళీ Hanuman Jayanti రాదు, మేము వచ్చినప్పుడు ఈ ఊరేగింపు ఉండదు, ఇదే ఛాన్స్ అని చెప్పేసి ఈరోజు ఊరేగింపులో వెళ్ళాల్సిందే వీలైనంత వరకు అని చెప్పేసి అయితే వచ్చినాం మేము. అండ్ ఎంతమంది జనాలు అంటే స్తవ్యన్ ఇంతమంది జనాలని చూడడం ఫస్ట్ టైం కదా. సౌండ్స్ కానీ అక్కడ అంత సెలబ్రేషన్స్ కానీ వాడైతే ఇట్లనే చూస్తున్నాడు, కన్ను ఆర్పకుండా, ఎవరి దగ్గర ఉన్నా అన్నది కూడా పట్టించుకోకుండా ఇన్వాల్వ్ అయిపోయిండు అనమాట. ఇదిగో వాడికి ఫస్ట్ టైం కాబట్టి ఇదైతే వేయించిన, భలే క్యూట్గా వేయించుకొని అందరు వేయించుకున్నారు అక్కడ, చిన్న చిన్న పిల్లలు కాడ నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వరకు. వాడు కూడా వేసుకున్నాడు, నాకు క్యూట్ అనిపించింది అనమాట. ఎంజాయ్ చేస్తున్నాడు వాడు ఈ ఊరేగింపుని. అండ్ చూడండి ఇక్కడ ఎంతమంది అండ్ ఆ సెలబ్రేషన్స్ చూడండి, మస్తుంది కదా. మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నా. నేనైతే భలే ఎంజాయ్ చేసిన, వీలైనంత వరకు దూరం అయితే వెళ్ళినాం మేము. That's it guys, video నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నా. నచ్చితే కనుక please subscribe to my channel. So bye.